Welcome to CBI69 news. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారిగా 1-9-2023 బాధ్యతలను తీసుకున్నాక అన్ని రంగాల్లో వెనుకబడిన నంద్యాల జిల్లాకు చెందిన మొదటి నాలుగైదు స్థానాల్లో నిలబెట్టడం జరిగిందని, డ్యూటీలో రాజీ పడని డిస్ట్రిక్ట్ అనిమల్ హెల్త్ ఆఫీసర్పై కొంతమంది డాక్టర్లు, పారావెటనరీ సిబ్బంది ధర్నా చేసి తప్పుడు ఆరోపణలు చేస్తూ డాక్టర్ని నిందిస్తూ బైకాట్.
ఏదైనా పైనుంచి ఆదేశాలు వస్తే దానిని 100కి 100% వాయిస్ మెసేజ్ మరియు వాట్సాప్ గ్రూప్ ద్వారా తెలియజేసి అమలు పరుస్తానని, కొన్ని సందర్భాల్లో ప్రోగ్రెస్ రానప్పుడు, క్షేత్రస్థాయి పర్యటన జరిగినప్పుడు చాలా బాధాకరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయని, ఇందులో భాగంగా రికార్డు రాయరు, ప్రొఫార్మాలు తెలియవు, ఏ రికార్డులు ఎలా రాయాలో తెలియవు, రిజిస్టర్ లేకుండా రిపోర్ట్లు తయారు చేస్తారు, సమయానికి డ్యూటీకి వెళ్లరు, వెళ్తే మధ్యాహ్నమే రావడం, కొన్ని ఆసుపత్రులు నిబంధనల ప్రకారం సిబ్బంది రిజిస్టర్లు కార్యాలయంలోనే ఉండాలి, అలా కాకుండా ఇంటి దగ్గర ఉన్నాయని చెప్పడం, DAHO క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లినప్పుడు AHA టీకాలు వేయకుండా చేతులు కట్టుకుని నిలబడడం మరియు బ్లూసెల్లా టీకాలు దూడలకు వేయకుండా కొన్ని గ్రామాల్లో సెలైన్ ఇంజెక్షన్లు వేస్తుండడం, విధి నిర్వహణ లోపాలున్న డాక్టర్లు మరియు సిబ్బందిపై డిస్టిక్ యానిమల్ హెల్త్ ఆఫీసర్ మండిపడ్డారు.
దానిలో భాగంగానే నేను ఇన్ఫర్మేషన్ను కిందికి తీసుకెళ్ళి ఇన్ టైంలో పంపించేదానికి నా జిల్లాను ఒక మంచి స్థానంలో ఉంచడానికి నా ప్రయత్నం 100% చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ ముందు నేను సెప్టెంబర్లో 2023లో వచ్చినప్పుడు ఈ నంద్యాల జిల్లా యొక్క స్థానము చివర 26వ స్థానం. ఈరోజు ఎవరైతే పై బాధ్యతలు అప్పగించారో మా పెద్దలు, ఆ బాధ్యతలను గురుతర బాధ్యంగా నిర్వహించి నా జిల్లాను ఈరోజు 1, 2, 3, 4, 5 స్థానంలో నిలపడం జరిగింది అన్ని పారామీటర్లు. ఇందులో భాగంగా నేను ఫీల్డ్ విజిట్కి వెళ్ళడం, తర్వాత ముందు డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు కాదు డాక్టర్లు అందరూ అని నేను చెప్పడంలా, కొంత పర్సంటేజ్ పద్దన్నే పోవడం, 1 గంటకి ఇంటికి వచ్చేయడం, భార్య పోతే భర్త వెళ్ళకుండా పోవడం, తర్వాత సాయంత్రం వరకు ఉండకుండా పోవడం, తర్వాత రిజిస్టర్స్ ఎట్లా రాసేది కూడా ఇప్పుడు 20 years 14 ఏళ్ళ సర్వీస్ ఉన్నటువంటి ఆఫీసర్స్ కానివ్వండి, పారా స్టాఫ్ కానివ్వండి, రికార్డు ఈ విధంగా చేసుకోండి, ముందు ఈ సంవత్సరం నుంచి రికార్డు నీట్గా రాయండి అని ప్రొఫార్మాలు పెట్టి నేను చేయిస్తే నేను వెనుక అంటే పని తొందరగా చేయాలా లేకపోతే ఆ ప్రొఫార్మాలు మెయింటైన్ చేయాలా, ఎవరు వచ్చినా యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంటు ఇట్లా పని చేస్తాందా అని ఉండకూడదనే ఒక దృక్పథంతో నేను ఫీల్డ్ విజిట్లు పెట్టడం, దీనికి వాళ్ళు ఏదో జరిగిపోతుంది ఒత్తిడి పెడతారు. ఎందుకంటే ముందు పనికి మనసు పెట్టేవాళ్ళు కాదు, ఇప్పుడు మనసు పెట్టి నేను చేయిస్తున్నాను కాబట్టి నా మీద వ్యతిరేకత అనేది వస్తుంది. ఎందుకంటే మన బాధ్యత మనం చేయాలా, పద్దన్నే డ్యూటీ పోయి సాయంత్రానికి రావాలా, రికార్డు రాయాలా, మన సర్వీస్ ఫార్మర్స్కి ఇవ్వాలా అనేది ప్రతి ఒక్కరు గుర్తెరగాల. ఇప్పుడు ఏమిటంటే నేను ఫీల్డ్ లెవెల్కి వెళ్ళిన దానివల్ల వాళ్ళు కొంత బాధాకరంగా ఉంది. సో ఏది ఏదైనా అడ్మినిస్ట్రేషన్లో పైవాళ్ళు చెప్పే బాధ్యతలను 100% చేసే బాధ్యత, చేయించే బాధ్యత నా మీద ఉంది. కానీ దాని ఉద్దేశంగా నేను వాళ్ళు ఆ విధంగా రావడం జరిగింది. తర్వాత కొంతమంది అన్నెసెసరీగా నంద్యాల జిల్లాను ముందు పోతుంది కాబట్టి ఈ కర్నూలులో ఉన్నటువంటి పారావెటనరీన్స్ వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయి వీళ్ళ స్టాఫ్ను ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఒక విషయంలో ఒక అన్వర్ అనే ఒక వ్యక్తి రీసెంట్గా లైవ్ స్టాక్ అసిస్టెంట్ నుంచి ప్రమోషన్ తీసుకొని కౌలూరుకు వేయడం జరిగింది. నా జిల్లాకు జైన్ కాకుండా ముందే అక్కడ ఉన్నటువంటి జైన్ డైరెక్టర్ ఆర్డర్స్ వేసేయడం, ఆయన రిలీవ్ చేసేయమనడం ఇవన్నీ జరిగింది. సో మేము మా జిల్లాకు రాలేదు కాబట్టి మేము రిలీవ్ చేయలేదు. ఆయన సబార్డినేట్గా ఆ జేడీ గారు ఆర్డర్స్ వేయడం జరిగింది. సో ఆయన రిలీవ్ చేయమని గౌరవ డైరెక్టర్ గారు అడిగి ఉన్నారు. అప్పుడు సార్ అది కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి పాణ్యం శాసనసభ్యులు వితౌట్ నా నోటీసులో లేకుండా మీరు అడ్మిట్ చేసుకోవడం కానీ రిలీవ్ కానీ చేయకూడదని గౌరవ శాసనసభ్యులు చెప్పినప్పుడు అదే విషయాన్ని మా డైరెక్టర్ గారి నోటీసులో పెట్టాను. సరే అనేసి సారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏదైనా నా వంతు ఏదైతే పైవారు అప్పగిస్తారో 100% నేను ఈ జిల్లాలో ఆ కార్యక్రమాలు సిబ్బందితో చేయించేటువంటి బాధ్యత నా భుజాల మీద ఉంది. మేమందరము గవర్నమెంట్కి సర్వెంట్స్మే తప్ప మా వ్యక్తిగతాలైన ఏముండవు. నేను ఏదంటే వాళ్ళు అప్పచెప్పిన బాధ్యతలను ఫీల్డ్ లెవెల్ 100% తీసుకునే దానివల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు తప్ప నా సైడ్ నుంచి కానీ నేను ముందు పని చేసినప్పటి నుంచి కానీ నాకు ఎలాంటి క్యారియర్లో నాకు ఇలాంటిది వ్యతిరేకత కాలేదు. మేము ఎందుకంటే చిత్తూరు జిల్లా నుంచి వచ్చాం, మాకు వర్క్ కల్చర్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది. ఆ పని చేయమని దానికే వీళ్ళు బాధపడుతున్నారు, బాగా ముందు రిలాక్స్ అయి ఉన్నారు. సో అంతే తప్ప నేను వ్యక్తిగతంగా ఎవరిని దూషించింది లేదు. ఇంకొకటి ఏదైనా కానీ నీ వాయిస్ మెసేజ్లో ఒకసారిగా హార్ష్గా ఉండిండొచ్చు, ఎందుకంటే because to extract the వర్క్ను నేను ఎక్స్ట్రాక్ట్ చేసుకునే భాగంగానే తప్ప వ్యక్తిగతంగా కాదని కూడా నేను మీ దృష్టికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఒకసారి రివ్యూ జరుగుతూ ఉంటుంది, కలెక్టర్ గారు కావచ్చు లేకపోతే డైరెక్టర్ గారు కావచ్చు, కొన్ని సందర్భాల్లో
సార్ ఇప్పుడు టోటల్ స్టాఫ్ అందరూ అగ్నిస్ట్ అయిపోయారు సార్. మీకు దాంట్లో ఒకరు ఇద్దరు అంటే వర్క్ ఎవరు చేయడం లేదా?
లేదు లేదు చేస్తున్నారు, 60-70% చేస్తున్నారు.
ఆ,
ఎవరైతే కొంతమంది ఒక చైన్ వర్గం ఉందో వాళ్ళు కావాల్సిందిగా వాళ్ళని మోటివేట్ చేయడం, ఎందుకు మీరు పరిగెత్తున్నారు అని కర్నూలు నుంచి వీళ్ళు చెప్తే వీళ్ళు వాళ్ళ మాట వినడం, ఎస్పెషల్లీ పారా స్టాఫ్ వాళ్ళు ఆ విధంగా చేసుకోవడం, ఒక మాట మాట్లాడితే యూనియన్.
ఆ, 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 ఆ,
నేను ఒకటే అడుగుతున్నా, ఎనీ యూనియన్ ఒక వ్యక్తికి ఏదైనా హాని జరిగినప్పుడు ఉంటుంది తప్ప పని చేయడంలో ఇంటర్వెన్షన్ కావాలని ఏ అసోసియేషన్ కూడా లేదు. ఈ అసోసియేషన్ మాట చెప్పేది ఆ విధంగా చేసుకొని మన జీతాలు తీసుకుంటామంటే ఎవ్వరికీ కూడా శ్రేయస్కరం కాదు. ఏదైనా కానీ మనము గవర్నమెంట్ యొక్క సర్వెంట్స్ కాబట్టి ఏ స్థాయి అధికారి అయినా కానీ వాళ్ళ యొక్క బాధ్యతలను 100% చేయాల్సింది మాత్రం మా భుజాల ఉంది. మా పై వాళ్ళు ఏది అప్పగిస్తారో అది 100% మేము ఫుల్ఫిల్ చేసి ఇన్ టైంలో వాళ్ళకి పంపించేటువంటి బాధ్యత మాది.
ఈ అధికారి మేము బాగా చేసిన కానీ గ్రౌండ్ లెవెల్లో అధికారి మా మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అని కింద బాధితులు అడుగుతున్నారు.
రైట్, రికార్డు వెరిఫై చేయండి. దీనికి ఇంతే చెప్తున్నా, రైతులు ఒకసారి గ్రామ సభ అదే స్పందన ప్రీవియస్ గవర్నమెంట్లో జరిగినప్పుడు రైతులే మాకు ఉయ్యాల వాళ్ళు అడిగారు, ఏం సార్ 11 గంటల వరకు మీ ఇన్స్టిట్యూషన్స్ క్లోజ్ అయిపోయేటివి, ఇప్పుడేం 4 గంటల వరకు పనిచేస్తున్నారంటే ఆ తేడానే అందరికి అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళు పోలేక వాళ్ళు డ్యూటీకి ఎంటబడుతున్నాడు, వాళ్ళు ఉన్నటువంటి సైడ్ బిజినెస్లు ఎఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి ఆ వర్గం కావచ్చు, ఇంకా దీంట్లో కూడా పనిచేసే వాళ్ళ వర్గం ఇంక్లూడ్ అయ్యి ఇది అన్నెసెసరీగా ఒక పనిచేసే అధికారికి మచ్చలాగా నేను భావిస్తున్నా.
సహా ఉద్యోగులు.
సార్, నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నేను దీని మీద మా పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంక్వైరీ చేయండి. చేసి ఎవరైతే ఈరోజు నా తప్పైనా కానివ్వండి, వాళ్ళ తప్పైనా కానివ్వండి, శాఖ పరంగా 100% ఎంక్వైరీ చేసి న్యాయం చేయాలని మీ ముఖంగా నేను తెలియజేస్తున్నా.
Okay sir.
Thank you.